అంబ వందనం జగదాంబ వందనం, కంబు కంటి రాణి కళ్యాణి వందనం. అంబ వందనం జగదాంబ వందనం, కంబు కంటి రాణి కళ్యాణి వందనం. పారిజాతములను మించు పాదములకు వందనం, పాలలోచని రాణి పార్వతీ వందనం. పారిజాతములను మించు పాదములకు వందనం, పాలలోచని రాణి పార్వతీ వందనం. అంబ వందనం జగదాంబ వందనం, కంబు కంటి రాణి కళ్యాణి వందనం. మణుల చేత మరయునట్టి మకుటమునకు వందనం, మలయాచలవాసిని మహేశీ వందనం. మణుల చేత మెరయునట్టి మకుటమునకు వందనం, మలయాచలవాసిని మహేశీ వందనం. అంబ వందనం జగదాంబ వందనం, కంబు కంటి రాణి కళ్యాణి వందనం. కుందలముల మెరయుని అందమునకు వందనం, అందయాన చాముండి నీకు వందనం. కుందలముల మెరయుని అందమునకు వందనం, అందయాన చాముండి నీకు వందనం. అంబ వందనం జగదాంబ వందనం, కంబు కంటి రాణి కళ్యాణి వందనం. వేదములను కన్న తల్లి వేల వేల వందనం, వేయి దీపాల నడుమ నీకు వందనం. వేదములను కన్న తల్లి వేల వేల వందనం, వేయి దీపాల నడుమ నీకు వందనం. అంబ వందనం జగదాంబ వందనం, కంబు కంటి రాణి కళ్యాణి వందనం. భర్గురాణి వనుచు నిన్ను ప్రణతి చేతునమ్మ తల్లి, స్వర్గదాపవర్గదా దుర్గ వందనం. భర్గురాణి వనుచు నిన్ను ప్రణతి చేతునమ్మ తల్లి, స్వర్గదాపవర్గదా దుర్గ వందనం. అంబ వందనం జగదాంబ వందనం, కంబు కంటి రాణి కళ్యాణి వందనం. కంచి కామాక్షి తల్లి మధుర మీనాక్షి తల్లి, కాశీ విశాలాక్షి తల్లి నీకు వందనం. కంచి కామాక్షి తల్లి మధుర మీనాక్షి తల్లి, కాశీ విశాలాక్షి తల్లి నీకు వందనం. అంబ వందనం జగదాంబ వందనం, కంబు కంటి రాణి కళ్యాణి వందనం. కంబు కంటి రాణి కళ్యాణి వందనం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.